హాయ్ ఫ్రెండ్స్, పరదా తీసేసిన అనుపమ పరమేశ్వరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అనుపమ పరమేశ్వరి ఇటీవలే టిల్లు స్క్వేర్తో 100 కోట్ల భారీ హిట్టుని అందుకుంది. ఇటీవలే వరుస సినిమాలతో సోషల్ మీడియాలో వరుస పోస్టులతో ఫుల్ బిజీగా ఉంది. టిల్లు స్క్వేర్ సక్సెస్లో ఉన్న అనుపమ పరమేశ్వరి తన నెక్స్ట్ మూవీని ప్రకటించింది. దర్శకుడు అనిల్ పండేల దర్శకత్వంలో మలయాళ హీరోయిన్ దర్శన్ రాజేందర్, సీనియర్ నటి సంగీత ముఖ్య పాత్రలో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇద్దరు కథానాయకులతో ప్రేమ పేరుతో అమ్మాయిలను ఆంక్షలు ట్రావెలింగ్ నేపథ్యంలో ఈ సినిమాను సాగుతున్నట్టు సమాచారం. తాజాగా ఈ సినిమా టైటిల్ని రివీల్ చేస్తూ అనుపమ పరమేశ్వరి ఫస్ట్ గ్లింప్స్ని రిలీజ్ చేశారు. ఈ సినిమాకి పరద అనే ఆసక్తికర టైటిల్ని ప్రకటించారు. ఈ గ్లింప్స్లో మొదట అమ్మవారి కళ్ళకు గంతలు కట్టినట్టు చూపించి, ఆ తర్వాత అనుపమ పరమేశ్వరి చుట్టూ ఉన్న వాళ్ళంతా ముసుగు వేసుకొని అనుపమ ముఖంపై ముసుగు తీసేస్తూ ఉంటుంది. ఈ వీడియో బ్యాక్డ్రాప్లో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమతే మంత్రదేవతం అనే శ్లోకం వినిపిస్తుంది. దీంతో ఆ గ్లింప్స్ వైరల్గా మారింది. ఈ టైటిల్ గ్లింప్స్తోని ఇదేదో కొత్త కథ అని ఆసక్తి కలిగిస్తున్నారు. ఈ సినిమాతో దర్శకుడు తెలుగులో పరిచయం కాబోతున్నాడు. ప్రస్తుతానికి ఈ సినిమా మలయాళంలో షూటింగ్ జరుగుతుందని సమాచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.